వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పేరుతో ముప్పై వేల కోట్లను మాఫీ చేస్తామంటే నమ్మేది ఎవరిని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ప్రశ్నించారు. వానలతో కొనుగోలు కేంద్రాల వద్ద వడ్లు తడిసిపోతున్నాయని గతంలో ఇచ్చిన హామీ మేరకు తాలు, తరుగు, తేమతో సంబంధం లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. karimnagar లోని ఎంపీ కార్యాలయంలో చొప్పదండి నియోజకవర్గం వెలిచాలకు చెందిన పలువురు నాయకులు ఆయన సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ వడ్లను కొనుగోలు చేయడానికి ఏడు వందల కోట్లు ఖర్చు చేస్తే రైతులకు మేలు జరుగుతుందని అభిప్రాయపడ్డారు. ఆ నిధులను కూడా సమకూర్చలేని ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేస్తానంటే రైతులెవరూ నమ్మడం లేదన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి కొంతమంది మంత్రులు ప్రకటన చేయడాన్ని తెలంగాణ సమాజం గుర్తిస్తున్నది. అందుకే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మీ దగ్గర ఉన్నాయా లేవా? తరుగుతాళ్ళు తేమ లేకుండా కొంటారా కొనరా? ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తారా ఇయ్యరా? రెండు లక్షల రుణమాఫీ జూన్ పదమూడు నుంచే, సరే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి జూన్ పదిహేను నుంచే మీరు స్టార్ట్ చేస్తారా స్టార్ట్ చేయరా? మీకు ముప్పై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? మీ ప్రణాళిక అయింది. మొత్తం వర్షాలు పడుతున్నాయి, కనీసము కొనుగోలు కేంద్రాలు కనీస సౌకర్యాలు, వడ్లన్నీ ఆరబోసుకున్నారు. వీళ్ళని నమ్మి వడ్లను తీసుకొచ్చి ధాన్యం తీసుకొచ్చారు. కొనుగోలు సరిగా ప్రారంభం కొనుగోలు సరిగా జరుగుతలేవు. రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ తిరిగి దళారీ వ్యవస్థ ప్రారంభమైంది. ఐకేపీ సెంటర్లో ఒక రకంగా, రైస్ మిల్లు అటు వెనక మళ్ళీ ఇంకో రకంగా వేధింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలా రైతులకు అండగా పక్కా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.